ప్రభుత్వం చెప్పిన మాట జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం వేస్తామన్నారు జగనన్న గారు చెప్పిన మాట ప్రతి జనవరి మొదటిన జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు ప్రతిపక్ష నాయకుడిగా మరి ప్రతి జనవరి ఫస్ట్ వస్తుంది పోతుంది సంక్రాంతి వస్తుంది పోతుంది సంక్రాంతికి బట్టలు వేసుకుంటున్నారు ముఖ్యమంత్రి ఆయన భార్య గారు మంచిగా పండగ చేసుకుంటున్నారు కానీ మన బిడ్డలకు మాత్రం జాబ్ క్యాలెండర్ లేదు ఇది ఎక్కడ విచిత్రం అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏడు వేల డిఎస్సి ఉద్యోగాలు ఇస్తుంటే ఆ రోజు అన్న గారు సిగ్గులేదా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఎందుకు భర్తీ చేయటం లేదు నేను అధికారం లేకొచ్చినాక మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తానని చెప్పాడు జగనన్న గారు మరి ఈ రోజు మెగా డిఎస్సి గత దేవుడెరుగు దగా డిఎస్సి ఆరు వేలతో ఉద్యోగాలు ఇస్తున్నారట అది కూడా నోటిఫికేషన్ ఈ ఐదేళ్లు రాలేదు ఇప్పుడు ఎన్నికలు రెండు సంవత్సరం రెండు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు ఇస్తారట ఇక ఎప్పుడు పరీక్షలు రాసేది ఎప్పుడు వీళ్లకు ఉద్యోగాలు వచ్చేది వీళ్లకు నిజంగానే ఉద్యోగాలు ఇవ్వాలి అన్న చిత్తశుద్ధి ఉంటే మరి ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు ఆలోచన చేయండి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది అసలు రాజశేఖర రెడ్డి గారి బ్రతుకున్నప్పుడు వ్యవసాయం ఎలాగుండేది ఏమన్నా రైతులున్నారా రైతులున్నారా అన్నా వ్యవసాయం ఎలాగుండేదన్నా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతే రాజు వ్యవసాయం పండుగ ఇన్పుట్ సబ్సిడీ ఉండే విత్తనాల మీద సబ్సిడీ ఉండే డ్రిప్ మీద సబ్సిడీ ఉండే పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్ట పరిహారం ఉండే పంట బీమా ఉండే ఎంత అద్భుతంగా చేశారు రుణమాఫీ చేశారు గిట్టుబాటు ధరనిచ్చారు పెట్టుబడి ధర తగ్గించారు విత్తనాలు ఎక్కడైనా ఎక్కువ అమ్ముతే వీల్లేదు అని సుప్రీం కోర్టు వరకు వెళ్లి కొట్లాడి మరి తగ్గించారు ఉందా ఇప్పుడు ఈ పరిపాలనకు ఆ చిత్తశుద్ధి ఉందా అసలు రైతు నష్టపోతే కనీసం అయ్యో నష్టపోయావా అని నష్టపరిహారం కూడా ఇచ్చే ప్రభుత్వం కాదు జిల్లా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఏం చెప్పాడు జగన్ అన్న గారు ఇక్కడే ఉంది ఒక మద్యం షాపు అన్నా మీ షాపు గురించి మాట్లాడట్లేదు కాని ఏం చెప్పాడు జగన్ అన్న గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు ఏమన్నాడు అసలు మద్యం అనేది లేకుండా చేస్తాను అన్నాడు మద్యం అనేది లేకుండా చేశాకనే ఓట్లు అడుగుతాను అన్నాడు మద్యం అనేది లేకుండా చేస్తాను అని నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను ఆ మేనిఫెస్టో నాకు బైబిల్ ఖురాను భగవద్గీతతో సమానం అని చెప్పాడు మరేమైంది మరేమైంది మద్యపాన నిషేధం ఈరోజు మద్యపాన నిషేధం కదా దేవుడరుగు పూర్తిగా పూర్తిగా అసలు మద్యం లిక్కర్ బిజినెస్ మొత్తం సర్కారే చేస్తుంది కదా ఇక వేరే బ్రాండ్ లెక్క ఎక్కడా ఏమీ లేవు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలి ఎంతకు అమ్ముతే అంతకే కొనాలి క్యాష్ అంటే క్యాషే స్టేట్ కు ట్యాక్స్ లేవు సెంటర్కి ఇచ్చే ట్యాక్స్ లేవు ఈ రాష్ట్రంలో మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఈ కల్తీ మందు తాగి ఇరవై ఐదు శాతం మంది పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి చచ్చిపోతున్నారు అని రిపోర్ట్లు వచ్చినా కూడా క్వాలిటీ చెక్ లేదు సర్కార్ అదే అమ్మాలి ప్రజలు అదే తాగాలి ఇది ఎక్కడ విడ్డూరం శాండ్ మాఫియా అంతే లిక్కర్ మాఫియా అంతే మైనింగ్ మాఫియా అంతే ప్రజల గురించి అక్కర ఉందా ప్రజల గురించి ఆలోచన ఉందా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్ప ఉంది ఈరోజు మన రాష్ట్రం మీద ఎవరు కట్టాలి ఇదంతా పైగా చెప్తారు మేమంతా బటన్ నొక్కడానిక బటన్ నొక్కడానికి అప్పులు చేశారట మీరు బటన్ నొక్కేది కేవలం యాభై ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఐదు సంవత్సరాలు వేసుకున్నా కూడా రెండున్నర లక్ష కోట్ల రూపాయలు మిగతా ఐదున్నర లక్ష కోట్ల రూపాయలు ఏమైంది ఏమైంది డబ్బంతా అప్పు చేసి పప్పు కూడు అన్నారు ఎవరు మన పెద్దలు అలాగే ఉంది మన పరిస్థితి ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉంది అయినా కూడా మన ప్రజలకు ఏమైనా బాగుపడ్డారా అంటే దేనికి డబ్బు లేదు రాజధాని కట్టుకోవడానికి డబ్బు లేదు పోలవరం కట్టుకోవడానికి డబ్బు లేదు ఫీజు కి డబ్బు లేదు మెట్రో వేసుకుందామంటే డబ్బు లేదు కనీసం రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు కనీసం జీతాలు టైంకి ఇద్దామంటే కూడా డబ్బు లేదు ఏమైపోయినట్టు ఈ డబ్బంతా మీ డబ్బు ప్రజల డబ్బు ఏమైపోయినట్టు అందుకే చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే ప్రభుత్వం కాది రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు కానీ జగనన్న గారు ఇచ్చిన ప్రతి మాట తప్పారు అందుకే చెప్తున్నాం ఈ ప్రభుత్వం పోవాలి రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ రావాలి అందుకే చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మనిషి రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మధ్య బ్రతికిన మనిషి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండక ముందే కూడా ప్రజల మధ్య ఉన్న మనిషి ముఖ్యమంత్రి అయినాక కూడా ప్రజల నాడి తెలిసి ప్రజల కోసం పథకాలను రూపొందించి ప్రజల కోసం పరిపాలన చేసిన మనిషి అసలు చచ్చిపోతే కూడా రాజశేఖర రెడ్డి గారు ఎలా చచ్చిపోయారు ప్రజల మధ్య ఉండాలనుకుని రచ్చ పండగని వెళ్తూ వెళ్తూ చచ్చిపోయారు రాజశేఖర్ రెడ్డి గారు అలా కదా ఉండాలి ఒక ప్రజా నాయకుడు మరి జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెడితే ప్రజల మధ్య ఉండాల్సింది కానీ ఈ ఐదు సంవత్సరాలలో ఎప్పుడు ప్రజల మధ్యలో లేరు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు అక్కడే బ్రతికారు ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు సిద్ధం సిద్ధం అని బయలుదేరారు దేనికి సిద్ధం దేనికి సిద్ధం సారని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసమని ప్రజలు తాకట్టు పెట్టడానికి సిద్ధమా ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానికి సిద్ధమా పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి సిద్ధమా ఇరవై ఐదు లక్షల ఇల్లులు కడతారని పేదలకు మళ్లీ మోసం చేయడానికి సిద్ధమా ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి అని చెప్పి దగా చేయడానికి సిద్ధమా దేనికి సిద్ధం మీరు ప్రజలను దగా చేయడానికి సిద్ధమైతే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపడానికి కూడా సిద్ధం నా గుండెలో నిజాయితీ ఉంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన నాలో ఉంది అందుకే రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఒక్క అవకాశం ఇవ్వండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ